నమస్తే అండి.
ఏం పేరు?
నవ్యారెడ్డి.
ఇక్కడేనా Malkajgiri?
నా Malkajgiri ఫీజాత్ కూడా అండి.
ఓకే, మొదటి ఘట్టంగా ఈటలకు టికెట్ రావడం మొదటి ఘట్టంగా చెప్పుకుంటాము. ఇప్పుడు రెండో ఘట్టంగా నామినేషన్, ఈ రోజు నామినేషన్ ఉంది ఈటల గారి. ఎట్లా ఉంది Malkajgiri ప్రజల్లో, ఎట్లా ఉంది? ఇన్ని రోజులు రోడ్ షోలని, ఇంటింటి గడప గడప ప్రచారాలని అన్ని చాలా చేశారు. ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు Malkajgiri
ప్రజలు? ఖచ్చితంగా ఈటల రాజేందర్ని గెలిపిస్తారు, గెలిపించాలని అనుకుంటారు. ప్రతి గృహిణి కానుంచి ప్రతి ఒక్కరు కూడా ఈటల గారికి ఓటేస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు ఎంపీగా.
మీరు అంటే బీజేపీ కార్యకర్తగా చెప్తున్నారా? ఒక
లేదు, ఒక మహిళగా కూడా చెప్తాను నేను. ఎందుకంటే ఆయన టీఆర్ఎస్ నుంచి చేసిన అప్పుడు telangana గురించి ఆయన పోరాటం చేసారు. ఆ తర్వాత నుంచి బీజేపీలోకి వచ్చినా కూడా కరోనా వచ్చింది, కరోనాలో కూడా తన అందరికీ హెల్ప్ చేసాడు.
ఈటలది లోకల్ కాదు నాన్ లోకల్ అని అంటున్నారు బీజేపీ, బీఆర్, Congress.
లోకల్ అంటే అందరు లోకల్ ఎవరు ఎవరు లేరు, అందరు లోకల్ ఉన్నారా? Congress వాళ్ళు, టీఆర్ఎస్ వాళ్ళు అట్లే ఏం లేదు. తను లోకల్ అయినా కాకపోయినా ఆయన పార్టీకి న్యాయం చేస్తాడు, ప్రజలకు న్యాయం చేస్తాడు, ముందుకు వస్తాడు.
ఇప్పుడు రాగిడి సునీత, మా లక్ష్మారెడ్డి వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు వీళ్ళు ఈటలకు పోటీ ఎలా ఉంటుంది?
పోటీ అస్సలు ఉండదండి. ఈయన ప్రజాసేవ, ప్రజల మధ్యన ఇరవై నాలుగు గంటలు ప్రజల మధ్యన ఉంటాడు, ప్రజల మంచి చెడులు అన్నీ తెలుసుకుంటాడు, చేస్తాడు. తన ఇంటికి వచ్చినా కూడా టిఫిన్స్ కానీ లంచ్ కానీ ప్రతి ఒక్కరిది కనుక్కొని వాళ్ళకి హెల్ప్ చేస్తాడు.
ఇదే బీజేపీ పార్టీ నుంచి గతంలో huzurabad, గజ్వేల్ నుంచి పోటీ చేశాడు, అక్కడ గెలవలేకపోయిండు.
హుజురాబాద్లో గెలిచాడు కదా, అప్పుడు గెలిచాడు.
అంతకుముందు గెలిచాడు, మొన్న
మొన్న అంటే ఇక తను శివయాత్ర చేస్తా అన్నాడు కాబట్టి ఆపోజిట్ టీఆర్ఎస్ క్యాండిడేట్ కౌశిక్ రెడ్డి, అట్లా సానుభూతితో ప్రజలు తనకు ఓటేసిరు తప్ప ఈటలను ఓడియాలి ఖచ్చితంగా అని అట్లేం చేయలేదు వాళ్ళు, అంతే.
మొత్తానికి Malkajgiri లో ఈటల
ఈటల గారు తప్పకుండా గెలుస్తారు.
కేంద్రంలో నాలుగు వందల సీట్లకు నాలుగు వందలు గెలుస్తామంటున్నారు బీజేపీ.
కేంద్రంలో కూడా గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
గెలవాలని
గెలవాలనే మేము ప్రయత్నం చేస్తున్నాము, కంపల్సరీగా గెలిపిస్తాం కూడా.
గెలవాలని కోరుకుంటున్నాం మేము. ఈసారి ఎలా అయినా బీజేపీ రావాలని కోరుకుంటున్నాము. మేము ఇవాళ ర్యాలీకి వచ్చాము, మా ప్రయత్నం మేము చేస్తున్నాము.